లా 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 లా.
సార్ సార్ నమస్తే సార్.
లా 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 లా.
అయ్యా
ఎవరయ్యా నువ్వు? ఎవరయ్యా? ఏమి చెప్పు, ఏం కావాలని?
ఏం లేదు సార్, కొంచెం డబ్బులు ఫోన్పే పంపించాలి సార్. నేను నా దగ్గర నా ప-
పంపి పంపించుకోవయ్యా, ఎవరు వద్దన్నారు నిన్ను, పంపించుకోవయ్యా స్వామి.
కొన్ని పదివేలు ఇస్తా, కొంచెం నంబర్ ఇస్తా, నంబర్కి పంపించండి.
నాకు ఇస్తావా పదివేలు? ఏ ఊరు మనది?
కానీ పక్కన నాగలాపురం
నాగలాపురమా? రామ నాగలాపురం, ఇది కర్నూలు కిందకు వచ్చినావయ్యా?
అన్ని పనులు సార్ ఉంటాయి కదా.
ఓకే, ఇప్పుడు నీకేం కావాలా?
ఇది ఈ నంబర్కు నేను పదివేలు ఇస్తాను మీకు, నా నంబర్కి పంపి ప- పంపండి సార్.
నీ నంబర్కి ఫోన్పే చేయాలా నేను పదివేలు?
ఆ, ఫోన్పే చేయండి పదివేలు.
ఏమో నాకు అంత ఇష్టం ఉండదు, కానీ ఏం పని ఉందయ్యా?
ఆ, ఏంటి అవసరం ఉంది, ఆడ ప- పంపించేది ఉంది. నేను నా నంబర్కి పంపిస్తే నేను అక్కడ ఎట్లా తిప్పలు పడి ఏర్పాటు ప- ఎవరు లేరు, ఎవరు కనపడలే.
వేరే ఎవరైనా మీ ఊరిలో ఉంటే చూసుకోకూడదు.
నేనే మీరు కనపడితే ఎవరైతే ఎవరైతే దాని ఉంది, నేను మీకు ఇస్తా కదా పదివేలు.
ఓహో, నేనే కనపడినానన్నమాట. మంచోని దగ్గరికి ఎంత మంచిగా వస్తారయ్యా మీరు.
ఏదో ఇంకా అది టైంలే, నేను చెప్పి చెప్పి రావాలండి.
సరే అట్లా లెక్క అయ్యి మరి ఇట్లా
ఇస్తా ఇస్తా ఇస్తా, నాకు దేవుడి లెక్క కనపడుతులే, ఎంచుకోండి.
ఎంచుతామయ్యా, ఎంచుతామయ్యా, ఎంచితేనే కదా మరి.
ఎంచండి ఎంచండి, పదివేలు ఉంటుంది.
డబ్బులు నీవి ఎక్కువ పోయినా నావి తక్కువ పోయినా, నావి ఎక్కువైనా నీవి ఎక్కువైనా మంచిది కాదు పెద్ద మంచి.
ఆ, వద్దు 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 వద్దు, ఎవరు నష్టపోకూడదు అయ్యా. ఏ నాకు వస్తుంటారులే, ఎంతమందో వస్తుంటారు మీకు.
ఎందుకంటే మా దగ్గరికి ఇలా రోజు ఒక నూట యాభై మంది వస్తుంటారు. మరి అదే
మా లక్కటోళ్ళు మే మీ లక్కటోళ్ళు మాకు ఎంతమందో, మా లక్కటోళ్ళు మీకు ఎంతమంది ఉంటారు.
మాలకటోళ్ళు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండరా నీకు?
లేదా ఉంటే అట్లా అవసరానికి ఆపదకి.
అట్లనా? లే, మాలకటోళ్ళు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండరు అయితే.
ఆ, అట్లా అంటే మంచి వాళ్ళకి మంచి వాళ్ళు దొరుకుతారు.
పదివేలు ఇచ్చినావు చూడు, మళ్ళీ ఎక్కువనే పెద్ద మంచి.
ఆ, పదివేలు ఇచ్చిన ఏం లేదు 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 ఉండేటివి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సుబ్బారావు.
నీ సుబ్బారావు ఎసరు ఫోను.
ఆ.
సుబ్బారావు సుబ్బారావు గారు నంబర్ చెప్తావా మరి?
ఆ, తొమ్మిది ఏడు సున్నా ఒకటి తొంభై ఒకటి ఆ, యాభై ఐదు అరవై ఆరు.
చెప్పు. తొమ్మిది ఏడు సున్నా ఒకటి తొంభై ఒకటి యాభై ఐదు అరవై ఆరు.
ఆ, దానికి పంపించండి.
నీకు పోయింది చూడయ్యా, నీకు పదివేలు పోయినాయి చూడు,
పోయిందే సంతోషం నేను.
పదివేలు పోయినాయి చూడు నాయన. ఓ పదివేలు పోయినాయి చూడు. లాలీ లా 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 లా
ఏమన్నా పోయి
లా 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 లా
ఏం సార్ ఇది ఏం కనపడడం లేదే.
అయ్యా రా రాలేదు, వచ్చినట్టు చూపి వచ్చినట్టు చూపించడం లేదబ్బా.
వచ్చింది చూడయ్యా పెద్ద మంచి, వచ్చింది చూడు. ఓరే చూడు, క్లియర్ కనపడుతుంది ఇక్కడ చూడు, క్లియర్ గా ఇదో చూడు, డిస్పాచ్ చూడు,
అవు దాంట్లో ఉంది, నీ దాంట్లో ఉంటే నా దాంట్లోకి రావాలి కదా.
నీ దాంట్లోకి వచ్చింది చూడు, వస్తుంది టైం అవుతుంది వస్తుంది చూడు, వస్తుంది చూడు.
టైం ఏమన్నా ఏమన్నా రాదయ్యా, ఏమన్నా స్లో ఉంటుందేమో దాన్ని అనుకుంటున్నా, లేదంటే నెట్ స్లో ఉంటుందేమో ఏమన్నా.
ఒక ఇసుకించోదు పెద్ద మంచి. అదే భయ్యా మీకు సాయం చేయకూడదు, నీకు సాయం చేయకూడదు. సాయం చేస్తే ఇదే పరిపాట్లు. నీ నెట్ స్లో ఉందే, నువ్వు స్లో ఉన్నావు నాకు తెలియదు, కానీ నీకైతే డబ్బులు పంపించేసిన.
సరే సరే, ఏ అర్థం కాకుండా ఉంది ఇది. ఏ రాలేదా సార్ అసలుకి?
ఏంది రాలేదయ్యా?
డబ్బులు వచ్చి నాకు నా దానికి రాలేదే.
ఏ బుద్ధి లేని మాటలు మాట్లాడద్దయ్యా. ఏ చూడవయ్యా, నువ్వు ఎవరికైనా చూపించుకో, ఇదో చూడు, ఇదో.
అవు నీ దానికి వచ్చింది, నీ దానికి వచ్చింది, నా దానికి రావాలి కదా.
ఏ బుద్ధి లేని మాటలు చెప్పదు.
నీ దాంట్లో కనపడుతుందిలే, నా దాంట్లో కనపడమే లేదు చూడు.
నేను పంపించిన దాన్ని నీకు ఆ సెల్లు చూ చూడనీకి రాకపోతే ఫోన్ పే నేనేం చేయలేదు.
పదివేలు కదయ్యా. ఏ ఎందుకు రాదు, నాకెందుకు రాదు?
ఓ
మా చూసినట్టుంది నాకెందుకు.
నన్ను డిస్టర్బ్ చేయదు.
సరే సరే చూస్తా చూస్తా, ఎవరైనా ఎవరికైనా చూపిస్తలేదు.
ఈ మీలాంటి వాళ్ళకి పెట్టుకోండి, నాకు పెద్ద తలకాయ నొప్పి.
అయ్యా అయ్యా సార్ సార్ కొంచెం రాయా.
ఏ సార్?
దీనికి నేను పదివేలు ఇచ్చిన నేను ఫోన్పే కొట్టమని నా నా దానికి అని వచ్చింది చూడుతుంది.
ఓకే,
అసలు రాలే.
వచ్చింది కదా?
యాడ వచ్చింది సార్?
ఏ వచ్చింది కదా సార్, ఇప్పుడు జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో
ఏ ఉండు
నీకు
ఫోన్పే టెన్.
ఉండు
బుద్ధి లేదు, అయ్యో
కూర్చోండి కూర్చో కూర్చో
ఉండు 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 ఉండు
నీకు బుద్ధి ఉందా?
నిదానంగా.
బుద్ధి లేదా?
ఉండు ఉండు
ఇలా మీది ఎవరబ్బా?
ఇప్పుడు ఈడ పక్కన నాది ఆఫీస్లో పనిచేస్తా, పంపించినావు forty five minutes forty five minutes వచ్చింది కదా సార్ పదివేలు.
ఈడ పక్కన ఈడ చూడు పంపించిన మళ్ళీ ఏందే ఇతని చూడు.
చూడు యాడుంది చూడు ఇప్పుడు చూడు.
ఇదే పదివేలు.
ఎక్కడ అది? అదేంటో వేరే అది. ఇది ఆయన డబ్బు పదివేలు కాదు అది.
వారని నేనేం ఊరికి చెప్తానా?
ఏం చేయాలబ్బా
ఓయ్యా ఇక్కడ చూడు,
వారని
నేను?
ఇది చూడండి, ఇదా కరెక్ట్ గా నలభై ఐదు నిమిషాల నలభై ఐదు నిమిషాలు జాన్ తింటుండదు ఇతని.
పదివేలు వచ్చిందిలేండి. నలభై ఐదు నిమిషాలు పంపించినారు. ఇప్పుడు మళ్ళీ చూస్తాం ఒకసారి సార్.
నీ దాంట్లో వస్తే నా దాంట్లో చూపి చూపి నా దాంట్లో.
ఉన్నా ఉండండి, నిదానం పడండి.
సరే
ఫార్టీ ఫైవ్ మినిట్స్లో సేవ్ వచ్చింది చూడండి,
ఇదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిస్పాచ్.
ఆడొచ్చింది బా,
పే అయింది,
ఇక్కడ చూడ, ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిస్పాచ్.
వచ్చింది వచ్చిందిలే వచ్చిందిలే సార్.
మరి నా తలకా తింటాడు ఇతని.
ఊరికంటే లే మనిషి ఊరు చూడు సారు, ఈడే పక్కన ఆఫీస్లో పనిచేస్తాడు, అట్లా మోసం ఎట్లా చేస్తారు సార్?
నువ్వేందయ్యా, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగస్తులు
అర్థం కాకుండా.
కాదు, నువ్వేమన్నా వేరే నెంబర్ ఇచ్చినావా?
కూడా మోసం చేయాలనుకుంటున్నావు
లేదు ఇది మామూలు నా నంబరే.
మళ్ళీ ఇదే నెంబర్ అంటే వచ్చింది.
బాబు? ఇక్కడ చూడు, వేసాం లేకపోతే పోలీసులకు అప్పచెప్తా ఇతను.
ఏడొచ్చింది? రాలే రాలే.
నాకేం సంబంధం లేదు సార్. సార్ వచ్చింది వచ్చిందిలే.
మీ మనిషి ఏమో అని చెప్తున్నా,
ఏడ వచ్చిందా అన్నమాట చేస్తావు, ఏడ వచ్చిందా అన్నమాట చేస్తావు.
ఎప్పుడు ఎప్పుడు అంటే కొంచెం ఉండు, కొంచెం అయినా చెక్ చేసుకో.
మీ మనిషి అయితే కాదు కదా ఇతని.
మాది కాదు, నాకు మాకు సంబంధం లేదు సార్.
పోలీస్ స్టేషన్ పడి పోలీస్ స్టేషన్ పడి ఇస్తాను నేను.
అట్లా చెప్పు కానీ కనీసం వచ్చింది వచ్చింది ఏడొచ్చింది
లేదు టైమింగ్ చూపిస్తుంది, వచ్చింది కదా,
ఇది చూడు ఇంత నీట్గా చూపిస్తుంది.
ఏమో
పంపించినట్టు కనపడుతుంది. నువ్వు చూస్తే రాలేదంటే నేనేం చేయాల?
పూర్తి పూర్తి అవలగానే చేసి పెడతారు కదా మీరు.
నిన్ను మేము పెద్ద మనిషి నువ్వు అర్థం చేసుకుంటలేవు.
నేను కా సార్, నేను పోయేవాడిని పిలిపించినా చూడన్నా చూసిన అంతే.
ఏదో నాయనా అని చెప్పి ఏమైనా మీకు
ఇక్కడ ఇక్కడ చూడు
వచ్చింది, లే లే వచ్చింది.
తెలిసేమో చూడండి. నేను రాలేదంటే వచ్చిందంటే మీరే చూడండి.
ఓ బాబు చెప్పేది విను.
ఆడ అతనే కదా పంపి.
ఈ రోజు గుడ్ ఫ్రైడే, రేపు సార్ సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే, మా మండే రోజు శివుని పూజలు ఉన్నాయి, మంగళవారం రోజు ఏదో వేరే పూజ ఉంది.
యా
ఈ ఐదు రోజులు అయిన తర్వాత బుధవారం పోయి చెక్ చేసుకోను బ్యాంకులో, ఓకేనా?
ఓ పని చేయి, వచ్చే నెల చెక్ చేసుకో, పని ఉంటుందిలే.
ఓ ఓకే, మంచిది మంచిది మంచిది.
పోయేసా పోయేసా సార్.
సరే మరి పోయిస్తాం పెద్ద.
ఏం పోయిస్తావు పోయి రావడం? పదివేలు తెంగి తీసుకొని ఏదో చెప్పాలి, నువ్వు చెప్పకుండా పోతే ఎట్లా? ఏ అన్యాయం సీట్లు చేయడం, నీ మీద కంప్లైంట్ చేస్తా ఖచ్చితంగా. తమాషా మజాకలా? అయ్యా ఏదో పెద్ద మనిషి పంపిస్తా, డబ్బులు లేవు పంపించండి, ఈ నంబర్ నా నంబర్ పంపించండి, నా దగ్గర నా దాంట్లో లేవు అమౌంట్ లేదంటే సరే పంపించండి, ఇదే పంపించడం. అనవసరంగా మాట్లాడుతావు, అబద్ధం మాట్లాడుతావు. పోదాం పోయి అడుగు పోదాం పోదాం. ఏదో ఇదే బ్యాంకులో నేను బ్యాంకుకు పోతే సరిపోతుంది కిందికి వాళ్ళ ఎందుకు ఏమి. రేపు ఎల్లుండి గుడ్ ఫ్రైడే ఆదివారం రెండో ఏదో నాలుగు ఐదు దినాలు కలవని ఎరువులు. మళ్ళీ సోమవారము ఐదు రోజులు ఐదు రోజుల తర్వాత ఆరో రోజు పోవాలా. అంతవరకు నా పదివేలు ఏమైనా ఏం లేదు, కంపం పడుతుంది నాకు తలకాయ, ఎక్కడ ఎక్కడ కాకుండా ఉంది. పదివేలు బోధేం కదా అని నాకు టెన్షన్ అయిపోయింది నాకు. బొట్టా దమిడా. ఇప్పుడు బ్యాంకు పోతా, ఎల్లుండి పోతా ఐదు ఐదు రోజుల తర్వాత వాడు చెక్ చేసుకుంటే అయిపోయా. బ్యాంక్ పోయి చూసుకొని వీడి నాయన సొత్తా, వీడి అమ్మ సొత్తా, వీళ్ళ జాగిరా ఇన్ని ఏళ్ళది, ఇన్ని ఏళ్ళు ఇంత మోసం చేస్తాడు అనుకోలే నేను. వాడు పోతూ పోతూ వాడు పడింది పడింది అని వాడు అనే బొచ్చు సొంతలో పడింది. ఏడా కడప చదువురావా, చదువురాను చెప్పినని చెప్పి చెప్పి గట్టిగా చెప్పిపోతాను నేను. సరే సరేలే రేపు బ్యాంకు పోతే సరిపోతుంది కిందకి, తెల్లగైతే బ్యాంకు సోమవారం కదా పోతలే.
ఏం చేసినారు సార్, బక్రాన్ని చేసి పారేస్తారు కదా. వచ్చినాయి మనిషి.
ఇవాళ ఏదో పనికి మాలిన వాడు పనికి మాలిన ఇట్లా మోసనా మోసం ఉండా కొడుకు ఉండరు.
ఎవరు నువ్వు?
ఎవడేడు వస్తాడో ఎవరిని
నువ్వు ఎవరు నువ్వు?
ఎవరు?
దోచుకోరా, ఏదో నాలుగు అమాయకుడు అనామకుడు వస్తాడబ్బా.
ఏం సార్ తిడుతున్నాడు? ఏమో నాకేం తెలుసు.
ఏం ఎన్నాళ్ళు తింటారు మీరు డబ్బులు? నా డబ్బులు నువ్వు
ఏ ఇప్పించుకుంటే కదా సార్.
డబ్బులు తింటారా?
నువ్వింత అతనితో పంచుకొని ఎన్నాళ్ళు తింటారా?
కాదే డబ్బులు ఎట్లా తింటారు?
అదే బుద్ధి ఉందే మీకు?
ఏం సార్
కడుపుకి అన్నం నా ప
ఏమైంది ఇప్పుడు ఏంది? ప్రశాంతంగా ప్రశాంతంగా ఏంది
ఏ ఏమి
నాకు
ఏమైంది?
ఏమి
పదివేలు చేతికి ఇస్తే
ఎవడికి?
ఎవడు
నా దానికి ఎవరికి? నీకే.
ఎప్పుడు?
ఎప్పుడు?
ఎప్పుడు ఇచ్చినావు?
నాలుగు దినాల కిందట, ఇది ఆరో రోజు, ఇది ఈరోజు సోమవారం.
ఎవరు సార్ మనిషి?
ఏమో నాకు కూడా అర్థం కాలేదు అబ్బాయి.
బా అయ్యా
నేను రామ రామ అని ఈరోజు ఆడైనా వచ్చి కూర్చుంటే
ఎవరయ్యా? ఎవరు ఎవరు చూసేది?
మీరు నా డబ్బు ఇస్తారా ఏరా ఒకటే చెప్పండి. మీకేమన్నా కంప్లైంట్ చేయాలన్నా చేసే కాడ
ఏది కంప్లైంట్ గింప్లైంట్ అంటాడు ఈ మనిషి?
ఏం కంప్లైంట్ అంటావు? ఏమి డబ్బులు ఇచ్చినావు?
పదివేలు నా చెల్లుకి నేను డబ్బులు మీకు పదివేలు ఇచ్చి నాకు ఫోన్ పే చేయమన్నా
ఎవరికి ఇచ్చినావు?
ఎప్పుడు?
మొన్న వారం కిందట.
వారం కిందట అంటున్నావు కదా.
మరి ఆ వారం కింద ఈ ఊర్లోనే లేమయ్యా మేము,
కరెక్ట్
లేము మేము
ఏ మాట చెప్పాకు.
క్యాంపుకి వెళ్ళిపోయినాం మేము.
క్యాంపు పోయినాం.
సరే మీకు ఏం ఏ పని చే ఏం చేయాలన్నా చేస్తా, చేపిస్తా.
ఆ చేయిపో చేయిపో ఆ చేయిపోలే.
నేను నేనేం నేనేం కాదు, నేను
సరేలే, నీకు అట్లా ఉంటే పో.
మా సారికి కోపం వచ్చింది అంటే మా సార్కి కోపం
కొట్టే తిట్టే లేదు నేను ఏం చేయాలో చేపిస్తానండి మీ మీద.
నువ్వు ఎవరయ్యా ఎవరయ్యా ఇతని?
వచ్చిందంటే ఇంకా ఎవరో సార్ తలకాయ తింటున్నాడు వచ్చి పొద్దున్నే.
ఏం తలకాయ తింటాడు?
ఎవరని
ఏ డబ్బులు లేకలే
మరి నీ
వారం ముందు కొట్టినాడంట, ఏం కొట్టినాడు ఏమో,
అవసరం కొరకు అవసరం కొరకు పెట్టుకుంటున్నా.
ఎవరు కొట్టినారు?
ఎవరు కొట్టినారు?
ఎవరు నన్ను కొట్టినారని అనలే, నా డబ్బులు తీసుకుంటే ఫోన్ పే చేయమని మీకు ఇస్తే పదివేలు
ఎవరు కొట్టినారు నిన్ను? ఎవరు ఎవరికి ఇచ్చినావు?
ఎప్పుడు?
మీకే ఇచ్చిన పొద్దు వారం కిందట కరెక్ట్గా పొద్దు దినము మతిలేదా?
వారం కిందంటే మనం ఏడ
వారం కింద ఇక్కడ లేమయ్యా, క్యాంపు పోయినాం మేము.
ఏం మాట్లాడతా? సరే లేవు కదా, సరే మీకు ఎక్కడ కంప్లైంట్ చేయాలన్నా ఎవరు ఎవరితో
లేవు. ఎవరో నువ్వు? ఆ చేపు
చేయిపో మరి, చేయిపో
బుద్ధి మాట చెప్పారో చెప్పిస్తా.
చేపు చేపు
సరే చూసుకోండి
చేయిపో.
పో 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 ఆ పో.
చూసుకోండి. ఇది ఇంత ఇట్లా మోసాలు చేసుకోండి. బుద్ధి లేకుండా బుద్ధి లేని నాయన,
ఏ ఫోన్ చేస్తున్నారా?
పొద్దున పొద్దున ఏం సార్,
బుద్ధులే కొంచెం కూడా బుద్ధి లేకుండా కొడుకులారా.
పొద్దున పొద్దునేనా ఏం రామాయణము?
పెద్ద రామాయణం అయిపోయింది.
ఎట్లా మేలు సార్, ముసలోడు కాబట్టి ఇట్లాంటి కొత్తనా మనకి, పాత ఇవన్నీ.
ఎన్నాళ్ళ ఎన్నాళ్ళు తింటారా ఈ మంది సొమ్ము?
చూడు మళ్ళీ వచ్చా. ఆ తింటాం తింటాం పో పో నువ్వు
మంది సొమ్ము ఎన్నాళ్ళు కొంచెం కడుపుకు అంటారా?
నువ్వు పోయా,
పోరా ఊరికే రామాయణం పొద్దున్నే.
నీకు నీ పంగసావ చేపిస్తా ఓకే కాదు, వదిలిపోయాడు ఓకే.
ఆ పో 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 పో
చిన్న చిన్న వదలం చూడండి మీరు.
నువ్వు పోవయ్యా స్వామి.
ఆ పోనాయనా పోనాయనా పో పో
చింతపని చింతపని చేపిస్తా ఓకే కాదు. చూడు.
నీది నీది నీది
పది ఐదు వేలు ఐదు రామ రామ లక్ష్మి లక్ష్మి అమ్మా. సార్ ఏం లేదు సార్, రోజు ఇట్లా ఇద్దరు బకరాలు దొరికితే హ్యాపీగా ఐదు ఐదు వేలు ఏం సార్?
ఎవడో ఒకటి మళ్ళీ రేపు ఒక పక్కన పడతాడు పడతాడు.
వస్తారు వస్తారు వేద్దాం, కానీ ప్లేస్ చేంజ్ చేయాలి సార్.
మీరు చేంజ్ చేయాలి వాడు కొంచెం ప్లేస్.
ఫోన్ పని సార్, మళ్ళీ వాడు ఎవరినో పిలుచుకుని వచ్చాను సార్.